అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏంటంటే ఈరోజు నీ దగ్గర పది రూపాయలు ఉన్నాయి అంటే పది మంది నీ దగ్గరికి రావడం జరుగుతుంది. అదే నీ దగ్గర ఒక్క రూపాయి కూడా లేకుంటే నీ దగ్గరికి ఎవ్వరు కూడా రారు. ఎందుకనంటే మనిషికి విలువ లేదు, ఇక్కడ డబ్బుకే విలువ. మనుషులకు కావాల్సింది డబ్బు, మనిషి విలువ కాదు. ఇదే ప్రపంచంలో జరుగుతున్న డబ్బు, డబ్బు, డబ్బు. ప్రపంచానికి కావాల్సింది డబ్బు, మనిషి మర్యాద, మంచితనం, నిజాయితీ గల వ్యక్తి, మంచి వాళ్ళు అవసరం లేదు. ప్రపంచం తిరిగేది డబ్బు, డబ్బు, డబ్బు. కావాల్సింది కూడా ప్రపంచానికి డబ్బే. Mee venu yadav.